Director of school education office ముట్టడికి ఏబీవీపీ విద్యార్థి సంఘం యత్నించడంతో ఉద్రిక్తత నెలకొంది. ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లలో సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ స్కూల్ ఎడ్యుకేషన్ కార్యాలయం ముట్టడికి ఏబీవీపీ నాయకులు పిలుపునిచ్చారు. ఈ మేరకు ఆఫీస్ దగ్గరకు వచ్చిన విద్యార్థి సంఘాల నేతలను పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో పోలీసులకు ఆందోళనకారులకు మధ్య తోపులాట, వాగ్వాదం చోటు చేసుకుంది. విద్యార్థి సంఘాల నేతలను పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా తెలంగాణకు విద్యాశాఖ మంత్రి నియమించాలని నినాదాలు చేశారు.
అఖిల్, ఒక దగ్గర ఇంట్లో ఇచ్చేసి తర్వాత నువ్వు అఖిల్, దా ఇంట్లో ఇద్దాం. అఖిల్, ఒక దగ్గర ఇంట్లో ఇచ్చేసి
Director of school education office ముట్టడికి ఏబీవీపీ విద్యార్థి సంఘం యత్నించడంతో ఉద్రిక్తత నెలకొంది. ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లలో సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ స్కూల్ ఎడ్యుకేషన్ కార్యాలయం ముట్టడికి ఏబీవీపీ నాయకులు పిలుపునిచ్చారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విశాల్ అందిస్తారు.
Telangana director of school education building ముందు ఏబీవీపీ కార్యకర్తలు నిరసనకు పిలుపునిచ్చారు. ఒక్కసారిగా వంద మందిగా పైగా ఏబీవీపీ నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి నిరసన తెలపడంతో ఇక్కడ ట్రాఫిక్ జామ్తో పాటు పోలీసులకి ఏబీవీపీ నాయకులకి తోపులాట జరుగుతుంది. ముఖ్యంగా తెలంగాణలో ఉన్న ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలో ఉన్న సమస్యలను పరిష్కరించాలంటూ కూడా ఏబీవీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనం విజువల్లో కూడా చూసుకోవచ్చు, ఏబీవీపీ నాయకు విద్యార్థి సంఘాల నాయకులకి అదేవిధంగా పోలీసులకు మధ్య తోపులాట జరుగుతుంది. ముఖ్యంగా ఎందుకు ఎందుకు మీరు ఎందుకు నిరసన చేస్తున్నారు?
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే గవర్నమెంట్ స్కూల్ పరిస్థితి రోజు రోజు దిగజారిపోతుంది. గవర్నమెంట్ స్కూల్లో అసలు పిల్లలకి ఈ రోజు వరకు బుక్స్ ఇచ్చింది లేదు, యూనిఫామ్ ఇచ్చింది లేదు. ప్రైవేట్ స్కూళ్ళలో చూసుకున్నట్టయితే లక్షల లక్షల ఫీజులు దోపిడీ జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజు గవర్నమెంట్ కార్పొరేట్ సిస్టమ్ ని ఎంకరేజ్ చేయాలని చెప్పింది. ఈ రోజు మనం చూసుకున్నట్టయితే గల్లీ గల్లీకి ఒక Chaitanya college, Narayana college, Narayana school, Chaitanya school రావడం జరుగుతుంది. గవర్నమెంట్ ఎందుకు కార్పొరేట్ సిస్టమ్ ని ఎంకరేజ్ చేస్తుంది?
ఏబీవీపీ ఏం డిమాండ్ చేస్తుందంటే రాష్ట్రంలో ఫీజు నియంత్రణ చట్టం తీసుకొని రావాలి, ఎంఈఓ డిఈఓలను వెంటనే నియమించాలి, స్కావెంజర్లను అటెండర్లను నియమించాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది.
చెప్పండి, మీరు చెప్పండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులు లేక అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిని చూస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా.
రైట్ రైట్ ముఖ్యంగా తెలంగాణలో ప్రైవేటు విద్యా సంస్థలు తల్లిదండ్రుల నుంచి ఫీజులను, అధిక ఫీజులను వసూలు చేస్తున్నాయి. వీటన్నిటికి సంబంధించి కూడా తెలంగాణలో ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలి. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలలో అటెండర్లు, స్కావెంజర్లు లేకపోవడం వల్ల అక్కడ శానిటేషన్కి సంబంధించిన ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది అన్నట్టు కూడా చెప్తున్నారు. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. అటు పోలీసులకి అదేవిధంగా ఏబీవీపీ కార్యకర్తలకి పెద్ద ఎత్తున తోపులాట జరుగుతుంది. ఏబీవీపీ ఎందుకు దీని మీదే ప్రత్యేకంగా శృతి
ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు డిఈఓ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది. ఈరోజు ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఆరు నెలలు గడుస్తున్నప్పటికీ ఈరోజు దాదాపుగా ఆరు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఈరోజు ఈరోజు విద్యాశాఖలో నియామకాలు లేవు. అలాగే ఈరోజు మేమేమంటామంటే ఈరోజు విద్యాశాఖ మంత్రి ఎక్కడ పోయినా అడుగుతాం. ఈరోజు మేము ఈ DO office ముట్టడించడానికి ముఖ్య కారణాలు దాదాపుగా ఆరు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఏ రోజు కూడా విద్యాశాఖను నియమించాలని సోయి లేదు ఈరోజు ప్రభుత్వానికి. అలాగే ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించే సోయి లేదు ప్రభుత్వానికి. కాబట్టి మేమేమంటామంటే వీటన్నిటిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి. లేని ఎడల్లో రాష్ట్రం మొత్తం కూడా ఈ యొక్క నిరసనలు వెల్లవెత్తి ప్రభుత్వం యొక్క పడగొట్టే విధంగా ఈరోజు చర్యలు తీసుకోవడం తెలియజేస్తుంది.
రైట్ ముఖ్యంగా తెలంగాణకు విద్యాశాఖ మంత్రిని నియమించాలి. అదేవిధంగా ప్రైవేటు విద్యా సంస్థలు వసూలు చేస్తున్న అధిక ఫీజులను నియంత్రించాలి. ఒకవేళ తెలంగాణలో విద్యాశాఖ మంత్రి నియమించకపోతే తాము భవిష్యత్తులో మరిన్ని ఆందోళనకు పిలుపునిస్తామంటూ కూడా ఏబీవీపీ కార్యకర్తలు చెప్తున్నారు. ఒక్కసారిగా ఏబీవీపీ కార్యకర్తలు director of school education building ముట్టడికి రావడంతో అటు లగడికాపూలు దీని పరిసర ప్రాంతాలంతా కూడా ట్రాఫిక్ జామ్ అయింది. ఇప్పటికీ కూడా అటు ట్రాఫిక్ పోలీ అటు పోలీసులకి ఏబీవీపీ కార్యకర్తల మధ్య తోపులాట జరుగుతూనే ఉన్నది. పోలీసులు వారిని అదుపులోకి తీసుకుంటూనే ఉన్నారు.
విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలి. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్లో మౌలిక వసతులు కల్పించి స్కావెంజర్లు, అటెండర్లను ఏర్పాటు చేయాలి, నియమించాలి. అదేవిధంగా డిఎస్సి పోస్టులను ఇరవై నాలుగు వేల పోస్టులను పెంచి డిఎస్సి నోటిఫికేషన్ను పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. కానీ రేవంత్ రెడ్డి ఈరోజు ఢిల్లీలో కూర్చొని ఈరోజు పిసిసి అధ్యక్షుడిని ఏ విధంగా నియమించాలి, పక్క పార్టీ ఎమ్మెల్యేలు ఏ విధంగా కొనుగోలు చేయాలని ఈరోజు బేరాలు ఆడుతున్నారే తప్ప ఈరోజు విద్య పైన విద్యాశాఖ మంత్రి లేడు, విద్య పైన సమీక్ష లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి ఖబర్దార్, వెంటనే నీ యొక్క భరతం భరతం స్కూల్ ఎడ్యుకేషన్ ముందు నుండి ఏబీపీ మీకు సవాల్ విసురుతుంది, వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలని డిమాండ్ చేస్తున్నాము.